హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం 8వ తరగతి సాంఘిక శాస్త్రం చరిత్రలో భాగంగా 6వ పాఠం చేనేత కార్మికులు, ఇనుము శుద్ధి చేయువారు, కర్మాగార యజమానులు, Weavers, Iron Smelters and Factory Owners గురించి తెలుసుకుందాం. 17వ శతాబ్దంలో అత్యంత ముఖ్యమైన ఓడరేవులలో ఇది ఒకటి. అయితే 18వ శతాబ్దంలో దీని ప్రాముఖ్యత తగ్గింది. గుజరాత్లోని సూరత్ ఓడరేవు. 19వ శతాబ్దంలో బ్రిటన్ను పారిశ్రామికంగా అగ్రస్థానంలో ఉంచినది ఏది? యంత్రాల ద్వారా నూలు వస్త్రాల ఉత్పత్తి. ఆధునిక ప్రపంచంలో పారిశ్రామిక విప్లవానికి కీలకమైన రెండు పరిశ్రమలు ఏవి? వస్త్ర పరిశ్రమ మరియు ఇనుము ఉక్కు పరిశ్రమ. ప్రపంచ కర్మాగారంగా ప్రఖ్యాతిగాంచిన దేశం బ్రిటన్. 1750 ప్రాంతంలో నూలు వస్త్రాల ఉత్పత్తిలో ప్రపంచ అగ్రగామిగా ఉన్న దేశం భారతదేశం. 19వ శతాబ్దం మధ్యలో పటోలా పద్ధతిలో నేత విధానం ఈ ప్రాంతాలలో ఉండేది. సూరత్, అహ్మదాబాద్. దీనికి ఇండోనేషియాలో చాలా విలువ ఉండేది పటోలా పద్ధతిలో నేత విధానంకు. యూరోపియన్ వ్యాపారులు భారతదేశ నాణ్యమైన నూలు వస్త్రములు గురించి ఏ వర్తకుల నుండి తెలుసుకున్నారు? మోసుల్లోని అరబ్ వర్తకుల నుండి. మోసుల్ ప్రస్తుత నామం ఇరాక్. అరబ్ వర్తకులు భారతదేశం వారు నేసిన అన్ని చక్కని వస్త్రాలను డాష్గా సూచించడం ప్రారంభించారు. మస్లిన్. పోర్చుగీసు వారు యూరప్కు తీసుకువెళ్లిన నూలు వస్త్రాలను ఎలా పిలిచారు? కాలికో. కాలికో అనే పదం డాష్ నుండి ఉద్భవించింది. కాలికట్. పోర్చుగీసు వారు మొదట భారతదేశానికి వీటి కోసం వచ్చారు, సుగంధ ద్రవ్యాల కోసం. 1730లో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కలకత్తాలోని ప్రతినిధులకు పంపిన పుస్తకంలో ఎన్ని వస్త్రాలకు ఆర్డర్ వచ్చినట్లు ఉంది? 5,89,000 వస్త్రాలకు. 1730లో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కలకత్తాలోని తమ ప్రతినిధులకు పంపిన ఆర్డర్ పుస్తకంలో ఎన్ని రకాల నూలు పట్టు వస్త్రాల జాబితాను చూడవచ్చు? 98 రకాల.
యూరోపియన్ వాణిజ్యంలో నూలు పట్టు వస్త్రాలను ఈ పేరుతో పిలుస్తారు. ముక్కల వస్త్రాలు అంటే ఈ వస్త్రాలు 20 గజాల పొడవు, 1 గజం వెడల్పు ఉండేలా నేసిన వస్త్రాలు. 1730లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఆర్డర్ పుస్తకంలోని వివిధ రకాల వస్త్రాల పేర్లు చింజ్, కాసేన్ అంటే కస్సా, బాందాన్నా. చింజ్ అనే ఆంగ్ల పదం డాష్ పదం నుండి ఉద్భవించింది. చింట్ అనే హిందీ పదం. చింట్ అనగా రంగురంగుల చిన్న పూల డిజైన్ల వస్త్రం. బాందన్నా అనే పదం డాష్ పదం నుండి ఉద్భవించింది. బాంద్నా అనే హిందీ పదం నుండి. బాంద్నా అనగా ముడి వేయడం అని అర్థం. మెడ లేదా తలకు ధరించే ముదురు రంగు కండువాను సూచించే పదం బాందన్నా. ముడి వేయడం, రంగు వేయడం అనే పద్ధతి ద్వారా ఉత్పత్తి చేయబడే ప్రకాశవంతమైన రంగుల బట్టలను సూచించే పదం బాందన్నా లేదా బాందనా. 19వ శతాబ్దం మధ్యలో ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో తయారు చేయబడిన నాణ్యమైన పలచని వస్త్రం చింజ్. ఓడ్నీలో రెండు టై అండ్ డై పట్టు ముక్కలను బంగారు దారపు ఎంబ్రాయిడరీతో కలిపి కుట్టే డిజైన్ను డాష్ అంటారు. బాందాన్నా డిజైన్. అంటే ఈ డిజైన్ మధ్యలో బంగారు దారపు గీతను గమనించవచ్చు. ఈ ప్రాంతాలలో బాందాన్నా నమూనాలు ఎక్కువగా ఉత్పత్తి చేయబడ్డాయి. రాజస్థాన్, గుజరాత్. భారతీయ నూలు వస్త్రాల దిగుమతికి వ్యతిరేకంగా 1720లలో బ్రిటిష్ ప్రభుత్వం రూపొందించిన చట్టం కాలికో చట్టం. జాన్ కాయే స్పిన్నింగ్ జెన్నీని ఎప్పుడు కనుగొన్నాడు? 1764లో. 1764లో స్పిన్నింగ్ జెన్నీని ఎవరు కనుగొన్నారు? జాన్ కాయే. స్పిన్నింగ్ జెన్నీ అనేది ఒకే కార్మికుడి ద్వారా అనేక దారం తిప్పబడే కుదురులను ఆపరేట్ చేయగల యంత్రం.
1768లో ఆవిరి యంత్రాన్ని ఆవిష్కరించిన వాడు రిచర్డ్ ఆర్క్రైట్. నూలు వస్త్రాలు నేయడంలో విప్లవాన్ని సృష్టించిన ఆవిష్కరణ ఆవిరి యంత్ర ఆవిష్కరణ. రిచర్డ్ ఆర్క్రైట్ ఆవిరి యంత్రాన్ని ఎప్పుడు కనుగొన్నాడు? 1768లో. 18వ శతాబ్దంలో ముల్ ముల్ జందానీ నేత పద్ధతులకు ప్రఖ్యాతిగాంచిన కేంద్రం తూర్పు బెంగాల్, అంటే ప్రస్తుత బంగ్లాదేశ్లోని ఢాకా. 19వ శతాబ్దం ప్రారంభంలో భారతదేశంలో ఎన్ని ప్రాంతాలలో వస్త్ర ఉత్పత్తి కేంద్రీకృతమై ఉండేది? 4 ప్రాంతాలలో. అవి పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్, కోరమండల్ తీరం అంటే మద్రాస్ నుండి ఆంధ్రప్రదేశ్ వరకు, ఉత్తర ఆంధ్రప్రదేశ్ వరకు, గుజరాత్. నేత పనిలో ప్రసిద్ధి చెందిన కొన్ని నేత కార్మిక సముదాయాలు. తంతి నేత కార్మికులు బెంగాల్లో ఉంటారు. జులాహాలు లేదా మోమిన్ నేత కార్మికులు ఉత్తర భారతదేశంలో ఉంటారు. సాలే, కైకోలర్, దేవాంగులు అనే కార్మికులు దక్షిణ భారతదేశంలో ఉంటారు. వస్త్రాల ఉత్పత్తిలో మొదటి దశ నూలు వడకడం. ఎక్కువగా మహిళలు చేస్తారు. చరకా, తక్లీలు అనేవి గృహాలలో నూలు వడికే సాధనాలు. చరకాపై దారం తిప్పబడుతుంది, తక్లీపై దారం చుట్టబడుతుంది. రంగ్రేజ్ అనగా రంగు వస్త్రాలకు రంగులు అద్దకం వేసే వ్యక్తి. చిఫిగార్స్ అనగా ముద్రణ పనివారు, అంటే వస్త్రాలకు ముద్రణ వేసేవారు. 1790లలో బెంగాల్లోని ఒక తంతి నేత చిత్రం చిత్రించిన బెల్జియం చిత్రకారుడు ఎవరు? సాల్విన్స్. గిడ్డంగికి ఒక పర్షియన్ పదం మరియు ఇది వర్క్షాప్ను కూడా సూచిస్తుంది. ఔరంగ్. ఔరంగ్ అనగా విక్రయించే ముందు వస్తువులను సేకరించే ప్రదేశం. బ్రిటన్లో నూలు పరిశ్రమల అభివృద్ధి భారతదేశంలోని వస్త్ర ఉత్పత్తిదారులను ప్రభావితం చేసిన రెండు విధానాలు. మొదటిది, ఐరోపా, అమెరికా మార్కెట్లలో భారతీయ వస్త్రాలు బ్రిటిష్ వస్త్రాలతో పోటీ పడవలసి వచ్చింది. రెండవది, దిగుమతి వస్త్రాలపై బ్రిటన్ అధిక సుంకాలు విధించడం.
మేము ఆహారం కోసం పస్తుండాలి అనేది 1823లో భారతదేశంలోని 12,000 మంది చేనేత కార్మికుల నుండి కంపెనీ స్వీకరించిన అర్జీ. దయచేసి దీనిని మీ పత్రికలో ప్రచురించండి అనేది 1828లో బెంగాలీ వార్తాపత్రిక సమాచార్ దర్పణ్లో ఒక వితంతు నూలు వడికే కార్మికురాలు సమాచార్ సంపాదకులకు రాసిన లేఖ. దీనిని 1931లో భారత జాతీయ కాంగ్రెస్ ఆమోదించిన త్రివర్ణ పతాకం మధ్యలో ఉంచారు. చరకా. భారతదేశంలో మొదటి ప్రత్తి మిల్లు ఎప్పుడు ఏర్పాటైంది? 1854లో. భారతదేశంలో మొదటి ప్రత్తి మిల్లు స్పిన్నింగ్ మిల్లుగా ఎక్కడ ఏర్పాటైంది? బొంబాయిలో 1854లో. అహ్మదాబాద్లో మొదటి మిల్లు ఎప్పుడు ప్రారంభమైంది? 1861లో. 1900 నాటికి బొంబాయిలో పార్సీ, గుజరాతీ వ్యాపారవేత్తల ద్వారా స్థాపించబడిన మిల్లులు ఎన్ని? 84 మిల్లులు. స్మెల్టింగ్ అనగా చాలా ఎక్కువ ఉష్ణోగ్రత దగ్గర వేడి చేసి శిలల లేదా నేల నుండి లోహాన్ని పొందే పద్ధతి, లేదా లోహపు వస్తువులను కరిగించి ఆ లోహాన్ని కొత్త వస్తువులు తయారు చేయుటకు వినియోగించుట. బ్రిటిష్ వారితో టిప్పు సుల్తాన్ ఎన్ని యుద్ధాలు చేశాడు? 4 యుద్ధాలు. టిప్పు సుల్తాన్ కత్తికి నాణ్యతను తెచ్చిన ఉక్కు ఊడ్జ్ ఉక్కు. దక్షిణ భారతదేశంలో ఉత్పత్తి చేసే ఒక ప్రత్యేక రకపు కార్బన ఉక్కు. ఊడ్జ్ అనేది ఆంగ్లీకరించిన కన్నడ పదం. ఉక్కును తెలుగులో ఇలా అంటారు: హుక్కు. తమిళ్, మలయాళంలలో ఉర్రుక్కు అనగా ఉక్కు అని అర్థం. టిప్పు సుల్తాన్ చనిపోయిన తర్వాత మైసూర్లో పర్యటించి అక్కడి స్మెల్టింగ్ కొలుములలో తయారయ్యే ఊడ్జ్ ఉక్కు ఉత్పత్తి సాంకేతికతను వివరించినవాడు ఫ్రాన్సిస్ బుచానన్.
భారతదేశ ఊచ్ ఉక్ గురించిన లక్షణాలను తెలుసుకోవడానికి 4 సంవత్సరాలు అంటే 1818, 1822 వరకు పరిశోధన చేసిన వారు మైకేల్ ఫారడే. విద్యుదయస్కాంత ఆవిష్కర్త ఎవరు? మైకేల్ ఫారడే. విద్యుదయస్కాంత ప్రేరణ నియమం. బెల్లోస్ అనగా గాలిని పంపు చేయు ఒక సాధనం లేదా ఉపకరణం. మధ్య భారతదేశంలో గల ఇనుము శుద్ధి చేసే వారి సముదాయం అగారియాలు. ఛత్తీస్గఢ్లో ఇనుము ఉక్కు కర్మాగారాన్ని స్థాపించడానికి చాలా నెలలు తీవ్రంగా ప్రయత్నించిన వారు చార్లెస్ వెల్డ్. ఇతను అమెరికా భూగర్భ శాస్త్రవేత్త. దోరాబ్జీ టాటా, ఇతను జంషెడ్జీ టాటా పెద్ద కుమారుడు. ప్రపంచంలోనే అత్యుత్తమ ఖనిజాలు ఉన్న కొండలు రాజారా కొండలు. టాటా ఇనుము ఉక్కు కంపెనీ టిస్కో తన ఉక్కు ఉత్పత్తి ప్రారంభించిన సంవత్సరం 1912లో. 1919 సంవత్సరం నాటికి వలస ప్రభుత్వం టిస్కో తయారు చేసిన ఉక్కులో ఎంత శాతం కొనుగోలు చేసింది? 90%. ఖాళీలను పూరింపుము. చింజ్ అను పదం డాష్ పదం నుండి ఉద్భవించింది. చింట్ అనే హిందీ పదం. టిప్పు కత్తి డాష్ ఉక్కుతో తయారు చేయబడింది. ఊచ్ ఉక్కు. డాష్ శతాబ్దం నుండి భారతదేశ వస్త్రాల ఎగుమతి క్షీణించింది. 18వ శతాబ్దం. 1947 సంవత్సరానికి ముందు భారతదేశంలో ఉన్న ఏకైక ఉక్కు కర్మాగారం Tata Iron and Steel Company Limited, TISCO. 1907 సంవత్సరంలో జార్ఖండ్లోని సుబర్ణరేఖ, కార్కై నదుల సంగమం దగ్గర సక్చి ప్రాంతంలో స్థాపించబడిన కర్మాగారం టిస్కో కర్మాగారం. సుబర్ణరేఖ, కార్కై నదుల సంగమం దగ్గర సక్చి ప్రాంతం అంటే జార్ఖండ్లో స్థాపించబడిన కర్మాగారం టిస్కో కర్మాగారం. టిస్కో కర్మాగారం ఏ సంవత్సరంలో స్థాపించారు? 1907లో. 1907లో టిస్కో కర్మాగారాన్ని స్థాపించిన ప్రాంతం సక్చి పేరును తర్వాత కాలంలో డాష్గా మార్చారు. జంషెడ్పూర్.
జంషెడ్పూర్ ఇనుము ఉక్కు పరిశ్రమకు ఈ ప్రాంతం నుండి బొగ్గు లభిస్తుంది. జరియా ప్రాంతం. జంషెడ్పూర్ ఇనుము ఉక్కు పరిశ్రమకు ఇనుప ధాతువు, సున్నపు రాయి, డోలమైట్, మాంగనీస్ ఈ రాష్ట్రాల నుండి లభిస్తుంది. ఒరిస్సా, ఛత్తీస్గఢ్. జంషెడ్పూర్ ఇనుము ఉక్కు పరిశ్రమకు ఈ నదుల నుండి నీరు లభిస్తుంది. సుబర్ణరేఖ, కార్కై నదుల నుండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.